Hi friends, welcome back to Sri Rathna channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? చాలా బాగుండాలనే కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఆరోగ్యం అన్నిటికంటే మెయిన్. ఆరోగ్యం బాగుంటేనే అన్నీ ఉన్నట్టు మనం ఫీల్ అవుతాం. ఆ ఆరోగ్యమే లేకపోతే ఏమీ లేనట్టు అనిపిస్తుంది కదా. సో ఈ మధ్య హెల్త్ పాడైపోవడం వలన ఇంకా అలా అనిపిస్తూ ఉంటుంది. మీ అందరికీ ఆరోగ్యం కూడా బాగుండి మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో రాఖీ పౌర్ణమి రోజు వ్లాగ్ ఇది. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వరలక్ష్మి వ్రతం ముందు రోజు వచ్చి వరలక్ష్మి వ్రతం అంతా ఎలా జరుపుకున్నారు ఏంటి ఆ వ్లాగ్ మీతో షేర్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ వచ్చేసి రాఖీ పౌర్ణమి కూడా ఇక్కడ సెలబ్రేట్ చేసుకొని అన్నయ్యకి తమ్ముడికి రాఖీ కట్టేసి ఇంకా ఆ తర్వాత మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళడం కానీ లేదంటే తను మా ఇంటికి రావడం కానీ జరుగుతుంది. సో నేను ఇక్కడ నుంచి లెఫ్ట్ అవ్వాలని అనుకుని ప్లాన్ చేసుకున్నాను. సో రాఖీ పౌర్ణమి రోజు అంటే శనివారము. సో శనివారం కాబట్టి ఏం అన్వి ఉండదు, ఓన్లీ వెజిటేరియన్. వెజిటేరియన్ కదా, కొంచెం సాంబారు, పన్నీర్ కర్రీ, కొంచెం కారం గారెలు వేసేద్దామని వంట అయితే చేస్తున్నాను. అక్కలు వరలక్ష్మి వ్రతంకి రాలేదండి. వాళ్ళేమో వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి పూజలు చేసుకొని రాఖీ పండుగ రోజు ఉదయమే వస్తామన్నారు. అందుకోసం నేను రాఖీ కట్టకుండా వెయిట్ చేస్తున్నాను. కానీ అత్తయ్య చనిపోవడం వలన నేను ఏడ్చి ఉతకంలో ఉండడం వలన మేము ఈరోజు నేను వరలక్ష్మి పూజ చేసుకోవడం వలన నేను ఇంకెక్కడికి వచ్చి ఉన్నానన్నమాట. సో ఇంకా videos చూసే వాళ్ళకి తెలుస్తుంది, కాకపోతే కొత్తగా ఎవరైనా చూస్తే వాళ్ళకి తెలియదు కదా అని చెప్పేసి ఈ విషయం షేర్ చేశాను. సో ఇదంతా ఇంకా ఇప్పుడైతే మేనకోడళ్ళు ఉదయాన్నే లేచి తలస్నానాలు చేసుకొని వాళ్ళైతే రాఖీ కట్టేసి ఇంకా స్కూల్కి వెళ్ళిపోవడానికి రెడీ అవుతున్నారు. ముందు మేము ఇంకా పీఠం అది కదపలేదు, ఎందుకంటే అమ్మవారికి ఇంకా నైవేద్యం పెట్టి ఆ తర్వాత దీపం కొండెక్కిన తర్వాత అప్పుడు పీఠం కదపాలని ప్లానింగ్. సో ఇంకా పీఠం ఉంటుండగానే ముందు పిల్లల చేత రాఖీలు కట్టించేసి వాళ్ళని స్కూల్కి పంపించేసి ఆ తర్వాత పీఠం కదిపి ఆ తర్వాత మిగిలిన పనులన్నీ మేము రాఖీలు కట్టడం చేయాలనుకుంటున్నాము. సో ఇప్పుడైతే వీళ్ళు ఇద్దరు ట్విన్స్, ఆ తమ్ముడు అక్కలిద్దరికి రాఖీలు కడుతున్నాడు. కట్టేసి ఇంకా బాగా దీవిస్తున్నారండి, ఎవరి దిష్టి తగలకుండా ఉండాలిరా నీకు అని చెప్పేసి. ఎక్కువగా ఏమో ఎక్కువగా నానమ్మ విషయంలో దిష్టి దిష్టి అంటే వాళ్ళు విన్నారేమో, అందుకు పిల్లలు ఏంటంటే మన పెద్దల మాటలు చక్కగా విని వాళ్ళు విననట్టే ఉంటారు కానీ విని అవి అప్లై చేస్తూ ఉంటారు ఒక్కోసారి. అది ఇక్కడ అంటున్నారనమాట, దిష్టి తగలకుండా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని చెప్తున్నారనమాట. సో వాళ్ళిద్దరూ పెద్దవాళ్ళు కదా వీడికంటే, వీడికి మాత్రం ఎంతసేపు స్వీట్ తినేయాలి, ఇంకా తొందరగా నేను బస్సు ఎక్కిపోవాలి ఇలా అంటున్నాడు. ఏమిస్తావంటే ఏమి ఇవ్వను, డబ్బులు ఏమి ఇవ్వను అంటున్నాడు. ఇవ్వకపోయినా పర్లేదు లేరా అంటున్నారు వాళ్ళిద్దరు.
సో ఇంకా వీళ్ళిద్దరు రాఖీలు అయిన తర్వాత మేము రాఖీలు కడతాము. అయితే మా పిల్లలకి ఈ సంవత్సరం ఏంటంటే సెలవులు ఏమి ఇవ్వరండి, ముందుగానే హోమ్ సిక్ సెలవులు అయిపోయినాయి. అప్పుడే రాఖీలు, స్వీట్స్ అవి ఇచ్చేసాను, చాక్లెట్స్ అవి. వాళ్ళు అక్కడ సెలబ్రేట్ చేసుకుంటామని చెప్పారు. ఏదైనా బ్రేక్ ఇస్తే బ్రేక్ టైంలో చేసుకుంటామన్నారు. సో ఇంకా వాళ్ళు అయితే ఇంకా లేరు కాబట్టి నేను ఒక్కదాన్నే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానమాట. పీఠం కదపలేదు ఇంకా, వీళ్ళు స్కూల్కి వెళ్ళినాక పీఠం కదిపి ఆ తర్వాత మేము ఇంకా రాఖీలు కట్టచ్చు. ఇప్పుడైతే ఇదిగోండి అన్నయ్య వాడు బయటికి వెళ్తాడని చెప్పేసి ముగ్గురు రాఖీలు కట్ట అక్క వచ్చేసారు, అక్కలు వచ్చేసారు కాబట్టి ఇంకా రాఖీలు కట్టేస్తున్నా. వీళ్ళిద్దరూ ట్విన్స్ అన్నమాట, మేనకోడళ్ళు ఇద్దరు ట్విన్స్, మళ్ళీ అక్కలిద్దరు ట్విన్స్. సో ఇంకా వాళ్ళిద్దరు ఆశీర్వాదం తీసుకొని వాళ్ళు ఇంకా దీవించేసి అంత అయిపోతుంది. అత్త వచ్చింది, అత్త మామయ్య వచ్చారు. నాన్నలు నలుగురు కదా, నలుగురికి 4 స్వీట్ బాక్సులు తెస్తుంది ప్రతి సంవత్సరం సరదాగా. ఇంకా పెద్ద అతనికి కట్టేసి వచ్చింది. ఇప్పుడు నాన్నగారు రెండో అతను కదా, నాన్నగారికి రాఖీ కట్టేసి నాన్న ఆశీర్వాదం తీసుకొని, అంటే నాన్నకంటే చెల్లి, నాన్నకి చెల్లి అన్నమాట ఈమె. సో మిగిలిన ఇద్దరికి అక్క, తినుకు చెల్లి అన్నమాట, నాన్నకి చెల్లి. సో అందుకు ఇంకా నాన్న ఆశీర్వాదం కూడా తీసుకుంటుంది. ప్రతి సంవత్సరం వస్తారు అందరు ఆడపిల్లలమే వచ్చి ఒకరికొకరి అందరి తమ్ముళ్ళకి అన్నయ్యలకి అందరికీ రాఖీలు కట్టి సెలబ్రేట్ చేసుకొని హ్యాపీగా వెళ్తుంటామండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటారు వాళ్ళు కూడాను. నేను ఈ సంవత్సరం ఇదంతా కూడా ఒక చిన్న మెమరీగా ఉంటుందని షూట్ చేశాను. ఎప్పుడైనా ఇంకా ఎవరిమి రాకపోయినా మిస్ అయినా అప్పుడు నెక్స్ట్ మా పిల్లలు పెద్దవాళ్ళైనా కూడా ఇవన్నీ కూడా షేర్ చేసుకుంటా, అంటే చూస్తారు, videos చూస్తారు, ఇవన్నీ కూడా ఒక స్వీట్ మెమరీగా ఉంటుంది అనిపించింది నాకు. అందుకని ఈ సంవత్సరం ఇక్కడ రాఖీ పౌర్ణమిని షూట్ చేశాను.
అందరికీ రాఖీలు కట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఇప్పుడు వచ్చేసి నేను కొంచెం అదే ఆడపడుచు వస్తుందని చెప్పేసి నేను కాస్త ఫాస్ట్ ఫాస్ట్గా వంటల్లో కాస్త హెల్ప్ చేస్తే నేను ఫాస్ట్గా మా ఇంటికి లెఫ్ట్ అవ్వచ్చు అని చెప్పేసి నేను వంటగదిలో ఉన్నాను. అక్కలిద్దరూ ఇంకా తమ్ముళ్ళకి అందరికీ రాఖీలు కట్టడానికైనా వెళ్ళారు, అత్త కూడా వెళ్ళింది. సో ఇప్పుడు నేను శనగపప్పు గారెలు ఇంకా రెడీ చేసేసింది మరదలు. సో ఏంటంటే శనగపప్పు నానబెట్టేస్తాము, కొంచెం బరకగా మిక్సీ పట్టేస్తాము, కొంచెం పచ్చిమిరపకాయలు కూడా మిక్సీ పట్టేసి అందులో ఇంకా ఈ ముద్దలోనే జీలకర్ర, కరివేపాకు, కొంచెం అల్లం ముక్కలు అన్నీ వేసేసి ఇంకా ఉప్పు వేసేసి బాగా కలిపేసి కొంచెం సన్నగా తరిగిన ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసి వడల్లాగా వేసేయడమేనండి, ఆయిల్లో డీప్ ఫ్రై చేసేయడమే. సో నెక్స్ట్ వచ్చేసి పన్నీర్ కర్రీ కూడా ఒకవైపు అవుతుంది. పన్నీర్ కర్రీ ఏంటంటే ఆనియన్స్ పేస్ట్ వేసేసి కొంచెం మంచిగా వేగిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసేసి ఉప్పు పసుపు వేసేసి బాగా మగ్గించిన తర్వాత పన్నీర్ ముక్కలు వేసేసాను. వేసేసి ఇంక అంతేనండి. కారం కూడా మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా చేసేసాను. సో సాంబార్ వచ్చేసి ఆల్రెడీ వీళ్ళు చేసేసారు, అన్నం పెట్టేశారు, టిఫిన్లు అయిపోయినాయి, అన్నీ కంప్లీట్ అయిపోయాయి. సో నేను కొంచెం గారెలు పట్టుకొని, గారెలు క్యారేజ్ పట్టుకొని వెళ్దామని రెడీ అవుతున్నాను. అందుకనే నేను ఇంకా వంటలో కొంచెం స్పీడ్ పెంచానన్నమాట. సో మాకు ఎక్కువగా చెప్పాను కదండి, శనివారం అయితే నాన్ వెజ్ ఏం లేకుండా వెజిటేరియన్ ఏవైనా ఇలా సింపుల్గా చేసుకుంటాము. ఎక్కువగా చుట్టాలని నాన్ వెజ్ తినే రోజు రండి అంటుంటారు. ఎందుకంటే కొంచెం వంటలు అనేవి సింపుల్గా మినపగారెలు చేసేసి లేదంటే బిర్యానీ చేసేసి కొంచెం ఎన్వి వండేస్తే సరిపోతుంది చుట్టాలకి తేలిగ్గా, అంటే వాళ్ళు ఇష్టంగా తింటారు, మనకి వంటలు ఈజీగా ఉంటాయి అని. కాకపోతే రాఖీ పౌర్ణమి శనివారం పడింది కదా, ఇంక అంతేనండి, శనివారం కాబట్టి తప్పదనమాట. సో ఇటువంటి వంటల్లోనే ఈరోజు అయిపోయిందనమాట. ఈ మధ్యన వీడియోస్ పెట్టడానికి ఇంకొక అంటే బ్రేక్ చేయడానికి కారణము ఇంకొకటి కూడా ఉందండి. ఇల్లు అయితే షిఫ్ట్ అయిపోయాము. సో అందువలన కూడా వీడియోస్ అనేవి బ్రేక్ అయ్యాయి. ఆ ఇల్లు షిఫ్ట్ అవ్వడం అనేది మాటలు కాదు, మా ఆడవాళ్ళకి చాలా ఇబ్బందికరంగా భయంకరంగా ఉండేది. అంటే బాగా భయపడిపోతాము, చాలా భయపడి భయపడి అత్తయ్య లేనప్పటి నుంచి చేంజ్ అవ్వాలి అనుకొని ఇన్ని రోజులు టైం పట్టిందనమాట. సో కానీ అంటే ఎందుకంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇల్లు క్లీన్ చేయడం అనేది చాలా కష్టం అవుతుంది. సో ఇక్కడి నుంచి ఊర్లో ఎలాగో వెళ్తుంటాం కాబట్టి అక్కడ ఇల్లు క్లీన్ చేయొచ్చులే అని చెప్పేసి ఏదైనా నాకు రెండిల్లుని క్లీన్ చేసి రెండిల్లుని మెయింటైన్ చేయడం అబ్బా ఆ కష్టమైతే మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది, కానీ తప్పదు. సో అందుకనే మెటీరియల్స్ అన్నీ కూడా అంటే చిన్న చిన్నవన్నీ కూడా ఇంట్లో ఎక్కడవక్కడే ఉంచుతాను. కాకపోతే వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ ఇటువంటివన్నీ చేంజ్ చేసుకొని అక్కడ ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ ఇక్కడ ఇల్లు కడిగించుకొని క్లీన్ చేసుకొని ఇవన్నీ పెట్టేసరికి హెల్త్ బాగాలేదు. ఇంకా ఆ మధ్యలో ఈ పనులన్నీ పెట్టుకునేసరికి చాలా కష్టమైందండి. అసలు వీడియోస్ చెయ్యాలనే ధ్యాస కూడా లేకుండా అయిపోయింది. చాలా గ్రోత్ అయితే పోయింది. సబ్స్క్రైబర్లు వెనక్కి వెళ్ళిపోయారు. ఇంకా ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. అంటే గ్రోత్ అస్సలు ఉండదండి. ఒక్కరోజు బ్రేక్ చేసినా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంటాము. కానీ అలా అని మన బాధ్యతలు మన పనులు లేకుండా ఇంకా హెల్త్ పాడు చేసుకొని నేనైతే వీడియోస్ అంత ఎక్కువగా అలా చేయలేను. అంటే ఎక్కువగా వర్కర్స్ అని, షాప్ అని, ఇంకా ఇవన్నీ పనులు ఉంటాయి కదా, వాటి మధ్యలో ఇంకా నేను అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నాను అనమాట. టైమింగ్స్ని సెట్ చేసుకోలేకపోతున్నాను. సో నేనే షూట్ చేసి ఎడిటింగ్ చేసి ఇవన్నీ ఒకటే నేను ఒక్కతనే చేసుకోవడం వలన వాటిని ఎలా మేనేజ్ చేయాలో తెలుసుకోలేక కష్టంగా అయిపోతుంది అనమాట. సో అందుకనే ఇంకా ఇల్లు షిఫ్ట్ అవ్వడం వలన కూడా నాకు వీడియోస్ అనేవి బ్రేక్ వచ్చింది. కాస్త ఇక్కడ నుంచి ప్రయత్నిస్తుంటాను రెగ్యులర్గా పెట్టడానికి. సో ఇదే ఇల్లు షిఫ్ట్ అయ్యామన్నమాట. సో ఇక్కడ నుంచి ఇప్పుడు ఊర్లో ఉన్న ఇంటికి క్లీన్ చేయడానికి వెళ్ళాలి. అక్కడ ఉండేటప్పుడు ఇక్కడ ఇల్లుని క్లీన్ చేయడానికి వస్తుండేదాన్ని అనమాట. సో ఇక్కడ నుంచి అంటే మా ఆడపడుచు శనివారం కదా, అసలు ఫుల్ బ్రేక్ అనమాట. అంటే ఉపవాసం ఉంటుంది. సాయంత్రం టిఫిన్ చేస్తారు కాబట్టి అందుకని చపాతీ ఆలు కర్రీ చేసేసి తనకి పెడితే ఇంకా తను అక్కడి నుంచి ఇంకా నెక్స్ట్ వెళ్ళిపోవాలి అని గాబర పడుతుంది. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఈ సంవత్సరం మా రాఖీ పండగ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి ఏంటి అనేది మీతో షేర్ చేసుకున్నాను కదా. మరొక మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. షార్ట్స్ కానీ లెంతీస్ కానీ వీలైనంత వరకు చేయడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. Okay friends, bye.